Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్రితిత. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం 25/3/2025 మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళ పక్షము, ఏకాదశి రాత్రి 3:43 వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. శ్రవణ నక్షత్రం రాత్రి 3:47 వరకు ఉండి తదుపరి ధనిష్ట నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:45 నుంచి 9:33 వరకు, తిరిగి రాత్రి 11:10 నుంచి 11:58 వరకు. వర్జము ఉదయం 8:18 నుంచి 9:52 వరకు. అమృత ఘడియలు సాయంకాలం 5:39 నుంచి 7:13 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:24 నుంచి 5 గంటల వరకు. సూర్యోదయం 6:20కి, సూర్యాస్తమయం 6:24కి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తు లాభము, వాహన యోగము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. ముఖ్యంగా వ్యాపార సంబంధ విషయాలు లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కానీ, సినిమా రంగ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తు వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల వృద్ధి, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. ఆరోగ్య లాభం, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాలు లాభాలు, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి లాభం. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. 5 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి కూడా అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ధనకనక వస్తు వాహన సౌలభ్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, వ్యాపార పరంగా మంచి అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి అత్యుత్తమ విద్యా ఉద్యోగ ప్రాప్తి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారము, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, సినిమా రంగ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా లాభవంతరిస్తుంది. ధనకనక వస్తు వాహన ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల లాభాలు పొందుకోవడం, బ్యాక్లాగ్ పరీక్షలు కూడా విజయం సాధించే అవకాశాలు, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార ప్రయత్నం అనుకూలంగా ఉండబోతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఒక సంస్థ నుంచి మరో సంస్థలకి ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను అనుకూలత, అలాగే మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపార ముద్రణలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారం లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా మంచి అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద శుభ ప్రయోజనం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9, 4 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు విషయాలు తలదూర్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మధ్యవర్తిత్వం చేయకండి, ప్రమాదాన్ని పొందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో నష్టాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా కాస్త ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతుంది. విదేశాల ప్రయాణం మీకు మంచిది కాదు. తప్పకుండా మీ జన్మజాతకాన్ని చూయించుకునే ప్రయత్నాన్ని చేయండి. కళాకారుల, క్రీడల ఇబ్బంది. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపార ముద్రణలో నష్టాలు, రాజకీయ నాయకులకి అవమానాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, తప్పుడు వ్యక్తులతో సహవాసం, మద్యపాన సేవన చేయడం వల్ల ప్రమాదాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేనిపోని అనవసరపు అనర్థాలు, తొందరపాటు నిర్ణయాలు, అలాగే విద్యార్థి విద్యార్థికి నష్టం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా చాలా ఇబ్బందికర వాతావరణం. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీలకి, జూదానికి దూరంగా ఉండండి. చాలా చాలా ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది.
సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈ రోజు మధ్యాహ్నం 2:16 నుంచి 3:57 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. భగవద్గీత పారాయణం 9 నుంచి 18 అధ్యాయాలు చదవండి. 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మెని వ్యాపారంలోనూ అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, బొటిక్స్, బ్యూటీ పార్లర్ వ్యాపారంలో లాభాలు, బాణసంచి కర్మాగారాల అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ నాయకులు కూడా మంచి అభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార, కళ, క్రీడా ప్రదర్శనలో అనుకూలతలు పొందుకోవచ్చు. గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల వ్యాపార భాగస్వామిగా అనుకూలత ఉంటుంది. ఈవెంట్ మీద వారికి మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ జంటకి లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఆనందకరమైన సంపద, అనుకున్నటువంటి కార్యసాధన పొందుకునే శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారి ఫలితాలు. అదృష్టయోగం అంటే ఇవాళ వీరిదే అనుకుంటా. టాప్ లెవెల్ అదృష్ట యోగం ఉన్నటువంటి జాతకులు వీళ్ళే. నాకు తెలిసి వీళ్ళకి తిరుగులేనటువంటి జన్మజాతకం కూడా తయారై ఉంటుంది. జన్మజాతకంలో కూడా వీరికి మంచి యోగాలు. అదేమిటండి, వీరికి అష్టమ శని ప్రారంభమవుతుంది అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అష్టమ శని ప్రారంభమైన ఏకాదశి గురుడు యోగం చాలా బాగుందని చూసుకోండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అద్భుతమైనటువంటి శుభయోగం. తర్వాత వచ్చే సంవత్సరంలో అంటే 2027 ఉగాది తర్వాత కూడా గురుడు మారిన వీరికి కర్కాటకంలో ఉచ్చస్థితిలో గురుడు వస్తాడు, అక్కడ కూడా మంచిదే. 2.5 సంవత్సరాలు ఈ అష్టమ శని ప్రభావం ఉన్న 2 సంవత్సరాల గురుడు యొక్క యోగం అనేది అదృష్టాన్ని కలిగిస్తుంది. ఇది అత్యంత శుభయోగం. ఎవరు కాదన్నా అవునన్నా సింహరాశి వారికి అద్భుతమైనటువంటి శుభయోగాలు మాత్రమే కనబడుతున్నాయి. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాలు విని భయపడకండి. అమ్మో రాబోయే నాకు అష్టమ శని చాలా పెద్ద తెల్లగడ్డ ఉంది ఆయనకి, ఆయన నన్ను చెప్పాడు అష్టమ శని తీవ్ర ప్రమాదాన్ని మిమ్మల్ని మాయ చేస్తుంది, ముంచేస్తుంది, తేల్చేస్తుంది అన్న విషయాలన్నీ నమ్మకండి. సింహరాశి వారికి ఇప్పుడు అనుకూల శుభయోగం. సరే, ప్రస్తుతం ఈ రోజు మాత్రం చాలా చాలా అనుకూలవంతమైన ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వస్తుంది.
లాభాలు. అన్ని రకాల వ్యాపారాల్లో శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, వినోదపదార్థాలకి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ధనయోగం, వస్తులాభం, విద్యాలాభం, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షల్లో బ్రహ్మాండమైన విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాలకు వెళ్ళవచ్చు, విదేశాల అనుకూల శుభస్థితి. అలాగే రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, యజ్ఞయాగాది క్రతువులు చేసే అవకాశం, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, జరిగిన పొరపాట్లు సర్దిద్దుకోగలిగే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి చాలా మంచి శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగం, విద్యార్థి విద్యార్థికి లాభవంతమైన శుభస్థితి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి బుద్ధి వివేకం బాగా, మంచి ఆలోచన విధానాలు, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలా మీ పని పూర్తి చేసుకోవాలి అనేటువంటి ఒక పూర్తి స్థాయి అనుకూలతని, ఆనందాన్ని పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు. ఆనంద యోగం, ఐశ్వర్యం, సుఖము, సంతోషము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం, విదేశీయానం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, ఈవెంట్ మీ వారికి, బోర్బావుతే వారికి చాలా మంచి ప్రయోజనం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడకు లాభాలు పొందుకోవడం, విద్యార్థి విద్యార్థి చక్కటి విద్యాభివృద్ధి, ఆరోగ్య లాభం, ధన కనక వస్తువు ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజర్లకి అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారు ఆదమరిచి ఉంటే మంచిది. అంటే లేనిపోని విషయాల్లోకి ఇబ్బంది పడేటువంటి అవకాశం, అంటే అవతలి విషయాలు తలదూర్చడం, లేనిపోని వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, అనవసరపు స్నేహితాలు మీకు నష్టాన్ని కలిగించడం, ముఖ్యంగా బాయ్ ఫ్రెండ్స్ అనేటువంటి బాయ్స్ మిమ్మల్ని చాలా వాయిస్ లేకుండా చేస్తారు. జాగ్రత్త. వాళ్ళతో ఎంత వైడ్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అధర్మపు వ్యక్తులు మిమ్మల్ని పూర్తి స్థాయిలో వావి వరుసలు లేకుండా ఒకడు పెళ్లి చేసుకొని ఇంకోడు తారుస్తూ, ఇంకోడు నాకుతూ, ఇంకొకడు మిమ్మల్ని ముట్టుకుంటూ, తప్పుగా అనుకోద్దు ఇలా మాట్లాడుతున్నాడని చెప్పేసి అటువంటి వెధవలతో మీరు చేసేటువంటి స్నేహితం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. తీవ్ర ఇబ్బంది. అధర్మమైన వ్యక్తులు అలాగే ఉంటారు, వావి వరుసలు ఉండే వాళ్ళు. అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం, కళాకారుల క్రీడల ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో వ్యతిరేకత ఉంది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది. రొయ్యలు, చేపల చెల్ల వారికి నష్టం, రైతన్నలు కూడా మోసపోయే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, స్వర్ణకార వ్యాపారస్తులు కానీ, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కానీ, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కానీ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి నష్టకరంగా చెప్పబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా బిచ్చమెత్తుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. విద్యాలయ ఉద్యోగ సంబంధ విషయాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. లేనిపోయిన అనవసరపు ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, విద్యార్థి కష్టకాలం, ఇతరుల మీద ఆధారపడకూడదు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి తీవ్ర నష్టం, సినిమా రంగంలో వ్యాపార ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపల చెల్లి వారికి ఇబ్బంది, వాహన భంగం, తప్పుడు మార్గంలో వెళ్ళడం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ జంటకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి నష్టంగా చెప్పబడుతోంది. అనుకోని ఇబ్బందులు, రుగ్మతలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఉదయం 8 గంటల నుంచి 10 గంటల 6 నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. భగవద్గీత పారాయణం 6 నుంచి 10 అధ్యాయాలు చదవండి, శుభకరంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన కనక వస్తువాన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, వేరే రాష్ట్రాన్ని కూడా విస్తరించవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆనందకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యాలు, అలాగే విద్యా లాభం, ఉద్యోగ లాభం, బ్యాక్లాగ్స్ పూర్తి చేసుకోవడం, మంచి వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, వ్యాపార భాగస్వామితో అనుకూలత పొందుకోవడం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకు కూడా మంచి బ్రహ్మాండమైన పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా లాభాలు. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసాధన, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశాలు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా మంచి అనుకూలత, శుభస్థితి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారి ఫలితాలు కూడా అత్యంత అనుకూలంగా ఉన్నాయి. వాక్చాతుర్యం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, విద్యార్థిని విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. శత్రునాశన మిత్ర లాభాన్ని పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి కూడా అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభకరంగా ఉండబోతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకునే అవకాశం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విద్యాప్రాప్తి, ఉద్యోగాభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా చాలా అనుకూలవంతమైన శుభం చెప్పవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు కూడా చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసాధన, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ముఖ్యంగా వివాహ సంబంధ యోగ్యత చాలా బలంగా కనబడుతోంది. శుభకరమైనటువంటి సంతాన వార్త, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, కళాకారుల క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లే వారికి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అనుకూలత, రాజకీయ నాయకులకి శుభకరమైనటువంటి యోగ్యత, అలాగే మంచి అంటే పదవి లభించే అవకాశాలు కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. మంచి అదృష్టాది శుభయోగంగా చెప్పబడుతోంది. ఆనందకరమైనటువంటి సంపద, వస్తులాభం, వాహన యోగం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, అన్ని రకాల శుభ ప్రయోజనాలు పొందుకోగలిగే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు ఆలోచనలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరుల మీద ఆధారపడడం వల్ల నష్టం ఎక్కువ ఉంటుంది. లేనిపోని అవరోధాలు తలకెత్తుకోవడం, అదనపు బాధ్యత తలకెత్తుకోవడం నష్టమే. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం. కళాకారులకి, క్రీడాకారులకి ఇబ్బందులు. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకోవడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ భంగం. జన్మ జాతకాన్ని తప్పకుండా చూయించుకోవాలి మీరు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణికి నష్టం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఇబ్బందులు పడడం, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, అగౌరవం, సోదరుల మధ్య వ్యతిరేకత, స్నేహితుల వల్ల గొడవలు, తల్లిదండ్రులతో సఖ్యత లేకపోవడం, ఆస్తి పంపకాలు అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించడం. అంటే ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క వ్యక్తికి అటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాన్ని సూచనగా తీసుకోండి. 40 నుంచి 50% వరకు మాత్రమే స్వీకరించండి. అనవసరంగా కంగారు పడకూడదు, అనవసరంగా అత్యాశ పడకూడదు అన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా జన్మజాతకం చూపించుకోవడం మంచిది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా నష్టకరంగా చెప్పబడుతుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఉదయం 6:50 నుంచి 8:34 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయంలో తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం 6 నుంచి 11 అధ్యాయాలు చదవండి, శుభకరంగా ఉంటుంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారికి పండగ వాతావరణం, కుటుంబ గౌరవం, కుటుంబ సఖ్యత, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, నూతన వాహన యోగము, ఆస్తి పంపకాల లాభాలు, అలాగే ఉమ్మడి ఆస్తిని పెంచుకునే ప్రయత్నము, కోర్టు వివాదాల సమస్య పోవడం, మిత్రుల సోదరుల సహకారం వల్ల విదేశీయానం, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటకి లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం. ఈ రోజంతా మీకు అత్యంత సానుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.